ప్రతి రాజకీయ నాయకుడు తన వారసత్వాన్ని అందించే ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే రాజకీయం అంటే గౌరవంతో కూడిన ఒక రకమైన వ్యాపారం లాంటిది అనే అభిప్రాయం చాలా మందిలో ఉంది. అయితే బడా నాయకుల వారసత్వం విషయంలో పెద్ద పెద్ద కుటుంబాల మధ్య గొడవ జరగడం అనేది కామన్. అటువంటి పరిస్థితి వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి కూడా ఎదురైన విషయం మనందరికీ తెలిసిందే. తండ్రి అకాల మరణంతో కాంగ్రెస్ పార్టీతో విభేదించి సొంత పార్టీని ఏర్పాటు చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి పదవిని కూడా అలంకరించారు. మరోవైపు కుమార్తె షర్మిల సైతం తెలంగాణలో తండ్రి పేరుతో పార్టీని ఏర్పాటు చేశారు. వర్కౌట్ కాకపోవడంతో తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరి ఏపీ పగ్గాలు తీసుకున్నారు. సోదరుడు జగన్మోహన్ రెడ్డితో విభేదిస్తూ ముందుకు సాగుతున్నారు షర్మిల. అయితే మొన్న ఆ మధ్యనే షర్మిల తన కుమారుడు రాజారెడ్డిని తన వంటే తీసుకొచ్చారు. ఇది కూడా సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. దీంతో రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీ ఉంటుంది అనే ప్రచారం కూడా ప్రారంభమైంది. దీనిపైనే షర్మిల కూడా మాట్లాడారు. ఖచ్చితంగా రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తారంటూ తేల్చి చెప్పారు. వస్తే తప్పేంటి అని కూడా ప్రశ్నించారు. అంతటితో ఆకుండా రాజశేఖర్ రెడ్డి నిజమైన వారసుడు తన కుమారుడు రాజారెడ్డి అని కూడా ప్రకటించారు. ఇక దీనిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కౌంటర్లు ఇవ్వడం కూడా ప్రారంభించారు. రాజశేఖర్ రెడ్డి నిజమైన వారసుడు జగన్మోహన్ రెడ్డి అంటూ తేల్చేశారు చివరికి. ఇక ఈ విషయాన్నే ప్రజలు గుర్తించి జగన్మోహన్ రెడ్డికి అధికారం కట్టబెట్టిన విషయాన్ని కూడా గుర్తు చేశారు. ఇక షర్మిల కుమారుడికి ఆ అవకాశం లేదని కూడా తేల్చి చెప్పేశారు. దీనిపై చాలా రోజుల పాటు వాదోపవాదనలు నడిచాయి, కొనసాగాయి. మరి మీడియాలో డిబేట్లు కూడా జరిగాయి దీనిపైన. ఇక రాజశేఖర రెడ్డి వారసత్వం విషయంలో షర్మిల నుంచి తనకు సవాళ్లు ఎదురవుతున్నాయని జగన్మోహన్ రెడ్డికి కూడా ఖచ్చితంగా తెలుసు. మరి ఇప్పటికే పొలిటికల్గా ఆమె చాలా డ్యామేజ్ చేశారు. వారసత్వ రాజకీయాల విషయానికి వచ్చేసరికి షర్మిల కుమారుడు రాజారెడ్డి తెరపైకి వస్తే తన రాజకీయ వారసత్వం కనుమరుగు అవుతుందని జగన్ భావిస్తున్నట్టు కూడా ఓ సమాచారం. అందుకే తన కుమార్తెలను రాజకీయాల్లోకి తెస్తారనే ప్రచారం అయితే ప్రారంభమైంది. అయితే ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు ఎలా ఉన్నాయో ఇంకా బయటపడలేదు. కానీ రాజకీయంగా తన వారసత్వం ఉండాలని ఆయన కోరుకుంటారు అనడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పాలి. పైగా కుమార్తెలను రాజకీయాల్లోకి తీసుకురావడం ఇదేం కొత్త కాదు. గతంలో చాలా మంది నేతలు ఇలాగే వచ్చారు. వచ్చే ఎన్నికల్లో కడప నుంచి అవినాష్ రెడ్డిని తప్పిస్తారని ఓ టాక్ అయితే నడుస్తోంది. అది ఎంతవరకు నిజమనేది అయితే తెలియదు. ఆయనకు బదులు జగన్మోహన్ రెడ్డి కుమార్తెల్లో ఎవరో ఒకరిని పోటీ చేయిస్తారని సోషల్ మీడియాలో అయితే ప్రచారం సాగుతోంది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి కుమార్తెల గురించి సమాచారం ఇప్పుడు బయటకు వచ్చిన సందర్భాలైతే లేవు. ప్రస్తుతం ఆ ఇద్దరు పిల్లలు చదువు పూర్తి చేసుకుని లండన్లోనే ఉంటున్నారు. అయితే రాజశేఖర్ రెడ్డి ఉన్నంత వరకు ఆ కుటుంబంలో మహిళలు రాజకీయాల్లోకి రావడం అనేది చాలా అరుదనే చెప్పాలి. కేవలం రాజకీయ వేదికలపై కనిపించేవారు మాత్రమే. కానీ రాజశేఖర్ రెడ్డి అకాల మరణంతో ఆ ఇంటి మహిళలు బయటకు వచ్చారు, రాజకీయాల్లో కనిపిస్తున్నారు. ఇప్పుడు వారసత్వ రాజకీయం పుణ్యమా అని జగన్మోహన్ రెడ్డి కుమార్తెల పేరు కూడా వినిపిస్తుంది. మరి అందులో ఎంత నిజం ఉందో తెలియాలి.